ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే దేవి అని క్లాప్స్ కొడుతూ వస్తూ ఉంటుంది. భలే ప్రశ్న అడిగావు మనీషా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, అది అంత గొప్ప ప్రశ్న అయితే కాదు, అర్థం లేని ప్రశ్న అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు మనీషా అంటుంది, ఏంటి మిత్ర ఇది అర్థం లేని ప్రశ్న? నేనెవరు అనేది అర్థం లేని ప్రశ్న, నీ దగ్గర సమాధానం లేదు కాబట్టి అది నీకు అర్థం లేని ప్రశ్నలాగా కనిపిస్తుంది అని చెప్పి మనీషా అంటూ ఉంటే ఇకప్పుడు దేవి అని, అవును మిత్ర, అసలు ఇక్కడ మనీషా ఎవరు చెప్పు, పని మనిషా లేకపోతే మర మనిషా లేకపోతే మన మనిషా చెప్పు, ఏంటి? పోనీ తను ప్రేమించిందని చెప్పి దగ్గరికి తీసుకోవు, తను నీకు పెళ్ళామన్న స్థానం కూడా ఇవ్వవు, తను ఇక్కడ ఏ ఉద్దేశంతో ఏ స్థానంతో ఉండాలి ఇంట్లో చెప్పు, కనీసం తన గురించి అసలు ఆలోచిస్తున్నావా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే ఇటు పక్క నుంచి మనీషా అంటుంది, చెప్పు మిత్ర చెప్పు, అసలు ఆ లక్ష్మి మన జీవితంలోకి రావడంతో మన జీవితాలన్నీ తారుమారైపోయాయి. అసలు ఒకప్పుడు మన ఇద్దరం ఎంత ఇదిగా ప్రేమించుకున్నామో, పెళ్లి చేసుకుందామని ప్రమాణం కూడా చేసుకున్నాం కదా, అదంతా మర్చిపోయావా? లక్ష్మి లేకపోతేనైనా మన ఇద్దరం హాయిగా ఉంటామేమో, తను వెళ్ళిపోయాకైనా నన్ను పెళ్లి చేసుకుంటావేమో అని చెప్పి ఎంతగా ఆశపడ్డాను, అది లేకుండా పోయింది. ఇప్పుడు ఈ లక్కీ కారణంగా చూపించి మళ్ళీ దూరంగా పెడుతున్నావు. అసలు నాకు ఏమీ అర్థం కావట్లేదు నా లైఫ్ గురించి. ఇప్పుడు ప్రస్తుతం ఏమో లక్కీ ఉంది నీ లైఫ్లో అని చెప్పి నన్ను దూరం పెట్టావు, రేపు మరొకరు వస్తారు, అంతెందుకు లక్ష్మి రావచ్చు మళ్ళీ తిరిగి నీ జీవితంలోకి, ఇంకా అంతేనా నా లైఫ్? చెప్పు మిత్ర, నేను నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది మనీషా. ఏం అడుగు అడగాలనుకుంటున్నావో సూటిగా అడుగు మనీషా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అప్పుడు మనీషా అంటుంది, చూడు మిత్ర, నా మెడలో తాళి కడతావా లేదా, నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా, లేదంటే శాశ్వతంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటావా, చెప్పు, నీ డెసిషన్ ఏంటో నాకు చెప్పు అని చెప్పి మనీషా అడుగుతుంది. అప్పుడే అటువైపుగా వస్తూ ఉంటుందన్నమాట అరవింద. ఇక అరవింద వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇటు పక్క మనీషా అడుగుతుంది మిత్రని, చెప్పు మిత్ర, నా మెడలో తాళి కడతావా లేదా అనగానే దీని గురించి ఇంకెప్పుడైనా మాట్లాడుకుందాం అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇంకెప్పుడైనా ఇంకెప్పుడైనా అని చెప్పి ఇదిగో ఇప్పుడు దాకా ఇంత దూరం ఇన్ని ఇయర్స్ తీసుకొచ్చావు, ఇంకా నాకు ఓపిక లేదు, చెప్పు నా మెడలో తాళి కడతావా నన్ను వెళ్ళిపోమంటావా, నీ జీవితంలో నుంచి ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను అని అనుకోకు, శాశ్వతంగా ఈ జీవితంలో నుంచే ఇక నేను నా బ్రతికే ఉంచుకొని నేను ఇక నేను చచ్చిపోతాను అన్నట్టుగా మనీష చెప్తూ ఉంటే ఇక అప్పుడే అరవింద వచ్చి మనీషా అని చెప్పి అంటుంది. అంటే మాటలు ఒత్తిడి తీసుకొచ్చినంత మాత్రాన నీ మీద ఉన్న అభిప్రాయం కానీ లేదంటే ఇంకేమైనా కొత్త అభిప్రాయం పుట్టుకొస్తుంది అనుకుంటున్నావా, ఏంటి నీ ఉద్దేశం అని చెప్పి అరవింద అడుగుతుంది. మనీష, ఇన్నేళ్ళు నేను ఎదురు చూస్తున్నాను, ఇన్నేళ్ళ నా ప్రేమకి నాకు దక్కిన బహుమానం ఇది అంతేనా అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు మిత్ర, చూడు మనీష, నాకు కొంచెం ఆలోచించుకోవడానికి కొన్ని రోజులు టైం కావాలి అని చెప్పి అనగానే అప్పుడు మనీష, ఇంకెన్ని రోజులు మిత్ర, నేను వెయిట్ చేసి వెయిట్ చేసి నేను కోల్పోయింది నీకు ఇంకా అర్థం కావట్లేదా అంటాడు. చూడు మనీష, అసలు ఎప్పుడు చూసినా ఈ పెళ్ళి పెళ్ళి అంటావు, అసలు నా చుట్టూ ఎన్ని గండాలు ఉన్నాయి, ఎప్పుడు ఎటువైపు నుంచి ఏది చుట్టుముట్టుకొస్తుందో తెలీదు, అలాంటిది ఇప్పుడు ప్రేమ పెళ్ళి ఇవన్నీ పెట్టకు నాకు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు మనీష అంటుంది, చూడు మిత్ర, అవన్నీ నాకు తెలీదు, నాకు నీతో ప్రేమ కావాలి, నీతో పెళ్ళి కావాలి, నీతో జీవితం కావాలి అంతే అని చెప్పి మనీష అంటుంది. అంటాడు, చూడు మనీష, నువ్వు అడుగుతున్న ప్రశ్నకి నాలో ఉన్న ఈ డౌట్స్ అన్నిటికీ కూడా ఇక ఆ కాలమే సమాధానం ఇస్తుంది, కాకపోతే కొంచెం వెయిట్ చేయాలి, ఓకేనా, అనుకున్నవన్నీ జరుగుతాయి, don't worry అని చెప్పి మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
తర్వాత ఇక దేవి అని మనీష ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు మొహమొహాలు చూసుకొని. ఇక అరవింద అనుకుంటుంది, మిత్ర ఈ విషయంలో ఏదో ఒక నిర్ణయానికి రాకముందే అసలు లక్ష్మి బ్రతికే ఉందా లేదా, ఒకవేళ ఉంటే మళ్ళీ తిరిగి తీసుకొచ్చే ప్రయత్నం ఇదంతా చేయాలి, వెంటనే దీక్షితులు గారిని కలవాలి అని చెప్పి అరవింద అనుకుంటుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే మిత్ర జాగింగ్కి వెళ్తూ ఉంటాడు. ఇక మిత్రకి కొంత దూరంలో ఒక బస్సు బ్రేక్ ఫెయిల్ అవుతుందన్నమాట. ఇక మిత్ర వైపుగా వస్తూ ఉన్నట్టుగా ఇక లక్ష్మి నిద్రపోతూ ఉంటే కాలొస్తుంది. ఏమండి అని చెప్పి లేచి అరగట్టిగా అరుస్తుంది. ఇక పక్కనే ఉన్న జున్ను, ఏమైందమ్మా ఎందుకంత కంగారు పడుతున్నావు అనగానే అప్పుడు లక్ష్మి చెప్తుంది, మీ నాన్నగారికి ఏదో జరిగినట్టుగా నాకు కలొచ్చిందిరా అనగానే అప్పుడు జున్ను అంటాడు, నీకు నాన్నంటే అంత ఇష్టమా అమ్మా? నువ్వు నాన్నతో ఉన్నప్పుడు నేను నాన్న అంత బాగా చూసుకునేవాడా అమ్మా, అంత ప్రేమగా చూసుకునేవాడా అమ్మా అని చెప్పి జున్ను అడుగుతూ ఉంటాడు. నాన్న ఎవరమ్మా, ఎప్పుడు అడగని నాన్న గురించి ఇప్పుడు ఎందుకు అడుగుతున్నానా అని చెప్పి ఇలా చూస్తున్నావా అమ్మా నన్ను? ఎందుకంటే నిన్న ఫాదర్స్ డే ఫంక్షన్లో అందరూ కూడా పిల్లలు వాళ్ళ ఫాదర్స్తోనే వచ్చారు, ఒక్క నేను తప్ప. అసలు నేను ఎంత మిస్ అయ్యానో తెలుసా? వాళ్ళందరినీ చూస్తూ ఉంటే వాళ్ళందరినీ చూస్తూ ఉంటే వాళ్ళ ఫాదర్స్ని నాకు జెలస్ పుట్టింది, నా మీద నాకే పాపం అనిపించిందమ్మా. అలా నాకే నాన్న ఉంటే నాతో ఎంత సరదాగా గడిపేవాడు, చాలా బాగా ఆడుకునేవాడు, నిన్న ఫాదర్స్ డే ఫంక్షన్లో కూడా నన్ను గెలిపించేవాడు కదా నాన్న అని చెప్పి ఇక ఇలా జున్ను చెప్తూ ఉంటే అప్పుడు లక్ష్మికి గుర్తొస్తూ ఉంటుంది, మిత్ర నిజంగానే గెలిపించాడు కదా జున్నుని అని అన్నట్టుగా. లక్ష్మి మనసులో అనుకుంటుంది, నిన్న నీతో ఆడింది, నిన్ను గెలిపించింది నీ కన్న తండ్రి, నీకు రక్తం పంచిన తండ్రి అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇటు పక్క నుంచి జున్ను చెప్పమ్మా చెప్పు. అప్పుడు లక్ష్మి అంటుంది, జున్ను నువ్వు ఎప్పుడు కూడా మీ నాన్నగారిని ద్వేషిస్తూ అసలు కోప్పడుతూ ఉంటావు కదా, అప్పుడు ఎప్పుడు కూడా మీ నాన్న గురించి అడగలేదు, ఇంతకు ముందులాగే ఉండుంటే బాగుండేది అనిపిస్తుంది నాకు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అదేంటమ్మా నేను నాన్న గురించి అడగకూడదా, చెప్పమ్మా, ఎందుకు ఎందుకని నువ్వు నాకు ఎప్పుడు కూడా నాన్నని చూపించవా ఏంటి అన్నట్టుగా అడుగుతూ ఉంటాడు జున్ను. లక్ష్మి అంటుంది, ఆయన్ని చూపించే అవకాశం నాకు వస్తుందో లేదో తెలీదు, నువ్వు ఆయన గురించి అడగకుండా ఉంటేనే నా భుజాల మీద భారం తగ్గుతుంది జున్ను అన్నట్టుగా ఏడుస్తూ ఉంటుంది లక్ష్మి. పక్క లక్ష్మి అనుకుంటుంది, అసలు నాకు ఇలాంటి కళ ఎందుకు వచ్చింది, ఏదైనా ప్రమాదానికి సంకేతమా, మిత్రగారికి ఏమైనా గండం రాబోతుందా, వెంటనే దీక్షితులు గారిని కలవాలి అని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. మరోపక్క అరవింద దీక్షితులు గారికి కాల్ చేస్తూ ఉంటుంది. ఇక దీక్షితులు గారేమో ధ్యానంలో ఉంటారు. ఇక దీక్షితులు గారు పక్కన ఉన్న శిష్యుడు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అనగానే దీక్షితులు గారితో మాట్లాడాలి అని చెప్పి అరవింద అంటుంది. ఇప్పుడు ఆయన ధ్యానంలో ఉన్నారు, మాట్లాడలేరు, ఏంటో చెప్పండి అనగానే అర్జెంటుగా దీక్షితులు గారిని కలవాలి నేను అని చెప్పి అరవింద చెప్తూ ఉంటే, మేము ఇప్పుడు ప్రజెంట్ సింహాచలం అడుగులో స్టార్టింగ్లో ఉన్నాము, కాసేపు అయ్యాక అడవుల మధ్యలో ఉన్న ఒక అమ్మవారి గుడి దగ్గరికి వెళ్తారు, ఇక అక్కడే ఒక రెండు రోజులు దీక్షితులు గారు ఉంటారు, రెండు రోజుల తర్వాతే మళ్ళీ తిరిగి వచ్చేది, ఒకవేళ మీరు కలవాలనుకుంటే ఈలోపే త్వరగా వచ్చేయండి, ధ్యానం ముగించే లోపే అనగానే ఇప్పుడే వస్తాను అని చెప్పి అరవింద ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపల మిత్ర వచ్చి ఏంటమ్మా కంగారుగా ఉన్నావు అనగానే అర్జెంటుగా దీక్షితులు గారిని కలవాలరా అని చెప్పి అరవింద అంటుంది. ఇక అప్పుడు మిత్ర ఈసారి నేను కూడా దీక్షితులు గారిని కలవాలనుకుంటున్నాను అని చెప్పి చెప్తాడు. నువ్వెందుకు కలవాలనుకుంటున్నావు అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు మిత్ర చెప్తాడు, నాలో ఉన్న ప్రశ్నలు, నాలో ఉన్న సందేహాలు అన్నిటికీ ఇక కొన్ని ప్రశ్నలకి సమాధానాలు చెప్పాలన్నా కూడా దీక్షితులు గారిని అడగాల్సిందే, కొన్ని నిన్ను మాట్లాడాల్సిందే అని చెప్పి మిత్ర చెప్తాడు.
సరే అయితే ఇప్పుడే బయలుదేరదాము అని చెప్పి అరవింద అలాగే మిత్ర బయలుదేరతారు. ఇక కారులో బయలుదేరిన మిత్ర అడుగుతాడు, అమ్మ నువ్వెందుకు ఇప్పుడు అర్జెంటుగా దీక్షితులు గారిని కలవాలనుకుంటున్నావు అనగానే ఇక మనసులో అనుకుంటుంది అరవింద, లక్ష్మి బ్రతికే ఉంది అన్న నమ్మకం నాకు రోజు రోజుకి ఎక్కువ అవుతుంది, దాని గురించి నేను దీక్షితులు గారిని మాట్లాడాలి అని ఇప్పుడు నేను చెప్తే వెంటనే నేను కారు వెనక్కి తిప్పేస్తావు, అందుకే నీకు చెప్పలేను అని చెప్పి మనసులో అనుకుంటుంది. చెప్పమ్మా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఏం లేదు, నేను డైరెక్ట్గా దీక్షితులు గారితోనే మాట్లాడాలి అని చెప్పి అరవింద అంటుంది. మరోపక్క లక్ష్మి బయలుదేరుతుంది కదా ఆటోలో. ఇక బయలుదేరంగానే ఇక దారిలో ఒకళ్ళని అడుగుతుంది, ఇక్కడ గుడి ఉండాలి కదా అనగానే అక్కడెక్కడ ఉండాలి అని చెప్తారు. మొత్తానికి అక్కడికి రీచ్ అవుతుంది. అక్కడికి రీచ్ అవ్వగానే ఈలోపే దీక్షితులు గారు ధ్యానం ముగించుకొని ఇక అడవిలోకి వెళ్తూ ఉంటారనమాట. ఇక లక్ష్మి రాగానే అక్కడ దీక్షితులు గారు ఉండరు. ఇక అక్కడ ఒక ఉన్న వ్యక్తిని అడుగుతుందనమాట లక్ష్మి, ఇక్కడ దీక్షితులు గారు ఉండాలి కదా అనగానే ఇప్పుడే ధ్యానం ముగించుకొని అడవిలో ఒక అమ్మవారి గుడి ఉంటుంది, అక్కడ నైవేద్యం పెట్టి రెండు రోజుల పాటు అక్కడే ఉంటారు, రెండు రోజుల తర్వాతే వచ్చేది అనగానే అవునా, ఇప్పుడు నేను దీక్షితులు గారిని ఎలా కలవాలి అనగానే ఇప్పుడే వెళ్ళారు కాబట్టి కాసేపు ముందే నువ్వు కొంచెం వెళ్తే కలవచ్చు, కాతే ఈ అడవి దాటాక కొంచెం ఒక చెక్ చెక్ పోస్ట్ ఉంటుంది రెండు కిలోమీటర్ల అవతల, ఆ తర్వాత చెక్ పోస్ట్ దాటాక ఇక నువ్వు దీక్షితులు గారిని కలవలేవు, ఈలోపే నువ్వు కలవాలంటుంటే కలవాలి, ఎందుకంటే పోలీసులు నిన్ను దాటనివ్వరు. ఇంకొక విషయం ఏంటంటే అక్కడికి వాహనాలు వెళ్ళవు, ఖాళీ నడకనే వెళ్ళాలి అనగానే సరే అయితే నేను ఇప్పుడే దీక్షితులు గారిని కలవాలి అని చెప్పి ఇక లక్ష్మి బయలుదేరుతుంది. మరోపక్క దీక్షితులు గారు చెక్ పోస్ట్ దాకా వచ్చేస్తారనమాట. ఇక అక్కడ ఉన్న పోలీసులు అంటారు, అసలు అడవిలో పులుల సంచారం ఎక్కువైంది, మీరు పైనుంచి పర్మిషన్ తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని అలౌ చేస్తున్నాం, లేదంటే పంపించేవాడిని కాదు అని చెప్పి ఆ ఎస్ఐ చెప్తూ ఉంటే సరే ఎలాగైనా పంపించండి, అమ్మవారి మీద నేను భారం వేసి నేను వెళ్తున్నాను అని చెప్పి దీక్షితులు గారు చెప్తూ ఉంటే సరే అయితే మాకు ఇక్కడ కానిస్టేబుల్స్ ఉన్నారు, వాళ్ళిద్దరిని కూడా మీతో పాటు పంపిస్తాను అని చెప్పి దీక్షితులు గారిని ఇక వాళ్ళిద్దరు శిష్యుల్ని అలాగే ఇంకొక ఇద్దరు కానిస్టేబుల్ని పంపిస్తారనమాట ఎస్ఐ అడవిలోకి. ఇక దీక్షితులు గారు వెళ్ళిపోతారు చెక్ పోస్ట్ లోపల నుంచి. ఇక దీక్షితులు గారు వెళ్ళిపోయాక కాసేపటికి లక్ష్మి అక్కడికి చేరుకుంటుంది. దీక్షితులు గారు ఇటువైపు వచ్చారా అని చెప్పి అడుగుతుందనమాట ఎస్ఐని. ఇప్పుడే వెళ్ళారు అనగానే అయ్యో నేను వెంటనే దీక్షితులు గారితో మాట్లాడాలి అని చెప్పి లక్ష్మి అంటుంటే కుదరదు, ఆయన రెండు రోజుల తర్వాతే వస్తారు అనగానే ప్లీజ్ అర్థం చేసుకోండి, రెండు రోజుల వరకు వెయిట్ చేసే సమయం లేదు నా దగ్గర అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఆయనైనా పైన నుంచి పర్మిషన్ తీసుకున్నారు కాబట్టి పంపించాను, మిమ్మల్ని అయితే అస్సలు పంపించడం కుదరదు, ఇక్కడ వెయిట్ చేయండి అని చెప్పి ఇక లక్ష్మిని ఆపేస్తారనమాట వెళ్ళనీయకుండా. ఇక లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది, రెండు రోజుల సమయం లేదు, ఇక రెండు రోజుల సమయంలో మిత్రగారికి ఏదైనా జరగచ్చు ఆపద, ఎలాగైనా నేను దీక్షితులు గారిని కలవాలి, ఎలాగా మిత్రగారిని ఎలా కాపాడుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క దీక్షితులు గారు లోపలికి వెళ్ళిపోతారు కదా అడవిలోకి. ఇక అక్కడ పులి తిరుగుతున్నట్టుగా చూపిస్తూ ఉంటారనమాట. ఇక ఎదురుగా పులి కనిపిస్తూ ఉంటుంది. ఇక కానిస్టేబుల్స్ దీక్షితులు గారు అందరూ ఆ పులిని చూస్తున్నట్టుగా చూపిస్తూ ఉంటారు. మరి ఏమవుతుందో చూడాలి కమింగ్ ఎపిసోడ్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి.